చూసుకుంటే శ్రేష్ఠి వర్మ ఇప్పుడు ఆమె కూడా బిగ్ బాస్ లోనే ఉంది. వాడుకున్న రోజులు వాడుకునేసి తర్వాత నన్ను మోసం చేశారు అనే ఒక ఇది ఎలిగేషన్స్ తోటి బయటకు రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎలాంటి ఇష్యూ లేదు ఇంకా అక్కడ. అంటే కష్టపడుతూ పైకొచ్చే వాళ్ళను ఎందుకు వీళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చేసి వాళ్ళని ఇది చేస్తూ ఉంటే వాళ్ళ భవిష్యత్తు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం ఆలోచిస్తుంది, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది అనే ఒక ఎథిక్స్ లేవంటారా? ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నారు వీళ్ళు అనేది ఒక ఇది
ఇప్పుడు నీకున్న ప్రాబ్లము నీ హస్బెండ్తో. ఆ వీడియోలు తీసుకొచ్చి పెట్టిద్ది, ఆమె మీద కేసుల గురించి మాట్లాడిద్ది, నీ మీద ఉన్నాయి కదా కేసులు.
తేల్చుకోవాలి కదా. నేను అనేది అదే అంటున్నాను.
నేను అదే అంటున్నా, నీ మీద కేసులు ఉన్నాయి. ఆ అమ్మాయి మందు తాగిద్దంటే నువ్వు గౌతమి యాజ్ ఎ gowthami chowdary నువ్వు కూడా మందు అవుతావు. ఆ అమ్మాయి ఇంకా ప్యాక్ ఆడతావు, నువ్వు ప్యాక్ ఆడతావు.
సేమ్
ఏది క్యాసినోకి వెళ్ళి గ్యామ్లింగ్ ఆడుతున్నావు.
అంటే వీళ్ళకు వర్కౌట్ అయ్యన్ని రోజులు సైలెంట్ గా ఉండేసి అక్కడ తేడా జరగంగానే ఎందుకు ఇలా వస్తుంది
ఆమెకి పెళ్ళైందో లేదో తెలియదు కానీ ఏమో పెళ్ళయింది, నువ్వు ఎలా ఉండాలి, సంసారపక్షంగా ఉండాలి అని నేను హస్బెండ్ ఎక్స్పెక్ట్ చేస్తాడు. సరే అది తప్పులేదు. నువ్వు కూడా ట్రెడిషనల్ ఫ్యామిలీలోకి వెళ్ళినప్పుడు ట్రెడిషనల్గా ఉండాలి, కొంతవరకు కొన్ని కొన్ని లిమిట్స్ పెట్టుకోవాలి, పిల్లలు కూడా వస్తారు కదా తర్వాత ఫ్యూచర్లో.
అంటే వాళ్ళ తప్పులు వాళ్ళు ఎందుకు మర్చిపోతున్నారు ఇట్లా చేసేటప్పుడు?
మర్చిపోయి అవతల వాళ్ళ మీద బురద చల్లటం ఎంత అవసరం? క్యారెక్టర్ అసాసినేషన్. ఇక్కడ పాయింట్ నేను ఏం చెప్తున్నానంటే, ఈ ఓల్ దరిద్రాన్ని నేను చూసా 2 రోజుల నుంచి. ఈ దరిద్రం అంతా చూస్తే కనుక చాలా క్లియర్గా ఆవిడ ఈవిల్ మోటివ్ అర్థమవుతుంది అంటున్నా. ఇక్కడ పాయింట్ అదే.
అవును.
ఇక్కడ ఆమెకి ఏదో ప్రాబ్లం అయిందా, ఆమె ఎటువంటి మనిషి, ఆమె ప్యాక్ ఆడిద్దా ముందాడిద్దా ఆమె ఇష్టం, ఆమె ఏం చేసిద్ది అనేది ఆమె ఇష్టం, అసలు మనకు సంబంధం లేదు.
ఓకే. ఓకే.
కాకపోతే నువ్వు కూడా అలాంటి దాన్ని, నువ్వు అవతల అంటున్నావు అంటే నేను 3-4 ఏళ్ళు నీ వైపు కూడా చూపిస్తున్నాయి అంటే నువ్వు ఎలాంటి దానివి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. సో నీ గురించి కూడా చెప్తున్నావు, ప్రపంచం మొత్తం తెలుసా నువ్వు ఏం చేస్తావు అనేది. తర్వాత నువ్వు ఎలా కిట్టి పార్టీలు పెట్టి జనాల్ని ఏ విధంగా ఇది చేస్తావు, తర్వాత ఎక్కడెక్కడ నుంచి డ్యూస్ అమౌంట్స్ తీసుకుంటావు, తర్వాత ఎట్ట పోగొడతావు, ఇవన్నీ దరిద్రాల గురించి తెలిసి ఇవన్నీ మాట్లాడితే మళ్ళీ నచ్చదు, కోపం వచ్చేసింది నా గురించి.
మీరా కాదు, మీరు ఆన్ కెమెరాలోనే మీరే ఏమంటారు సాక్షిగా చెప్తూ ఉన్నారు అన్ని కూడా, gowthami chowdary ఇలాంటిది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రేపే మీకు కాల్ వస్తుందేమో చూసుకోండి ధైర్యంగా.
వస్తే ఏమన్నా కానీ నేను పాయింట్ ఏంటంటే ఇక్కడ gowthami chowdary మీద ప్రాబ్లం నాకు కోపం కాదు.
మీ మీద కూడా కేసు వేస్తారేమో చూసుకోండి.
ఇక్కడ వేస్తే వేసుకోండి, అవన్నీ చాలా మంది చూసాం. కానీ నేను బేసిక్గా నేను నా గురించి తెలుసు కదా, నేను ఫైట్ చేసేది ఎవరు? Women rights. ఇక్కడ ప్రాబ్లం ఏంటి ఈ ప్రాసెస్లో ఉమెన్, ఎందుకంటే ఇప్పుడు శేఖర్ బాషా అనే ఆయన ఉన్నాడు, ఆయన మెన్స్ రైట్స్ కోసం వెళ్తాడు. నేను డే వన్ నుంచి మీకు కూడా తెలుసు, నేను అన్ని కేసులు బ్యాక్గ్రౌండ్లో అంటే ఎప్పుడు కూడా ఒక లేడీ గురించి మాట్లాడటానికి రాను అసలు. ఇక్కడ విషయం ఏంటంటే ఎలాంటి మీకు తెలుసుగా అసలు ఇట్లాంటి దరిద్రాలు అసలు నేను చేసిన కేసులు ఏంటనేది, ఎక్కడెక్కడ నా సపోర్ట్ ఉమెన్కి ఇచ్చాననేది కూడా మీకు తెలుసు.
అదే నేను అడుగుతున్నా, అందుకే. అవును, ఇప్పటి వరకు మీరు చెప్పిన విషయాలు కావచ్చు, మేము అడిగిన విషయాలు కావచ్చు, ఇలాంటి కేసెస్లలో ఎలాంటి అంటే వాళ్ళు ఎలాంటి నేరం కింద పరిగణించబడతారు ఏంటి అనేది ఇప్పటి వరకు చర్చించాం మనం.
అమ్మా
కానీ ఈ రోజు వాస్తవంగా మరొక అమ్మాయి మీద కానీ వాళ్ళ హస్బెండ్ మీద కానీ ఇన్ని ఎలిగేషన్స్ చేసిన అమ్మాయి క్యారెక్టర్ కూడా ఇది అని మీరు చెప్తున్నారు అంటే
ఎందుకు అమ్మాయి క్యారెక్టర్ అంటే తప్పుడు క్యారెక్టర్ గురించి చెప్పట్లేదు. ఆవిడ అలాంటి యాంగిల్ చెప్పట్లా నేననేది. నువ్వు డ్రింక్ చేస్తావు, మందు కొడతావు, నువ్వు గ్యాంబ్లింగ్ ఆడతావు, క్యాసినోలకి వెళ్తావు, టీవీ ముందుకు వచ్చి ఈ విధంగా నన్ను తెలుసా అండి నాగార్జున గారు, మహేష్ బాబు గారు, నాగార్జున గారు, బాలయ్య బాబు వీళ్ళ పేర్లు ఎందుకు తెస్తుంది ఈవిడ?
నీ క్యారెక్టర్ కూడా అయినప్పుడు ఇక్కడ క్యారెక్టర్ ఎందుకు బ్యాడ్ చేయాలి? క్యారెక్టర్లెస్.
వాళ్ళు ఏంటి రూపాయి పని ఉంది వాళ్ళకి, వాళ్ళ పాపం వాళ్ళ బాధలు వాళ్ళు పడతా ఉన్నారు. అలా మహేష్ బాబుకి కంపారిజన్ ఏమైనా ఉందా? మహేష్ బాబు పేరు ఎత్తిద్ది ఎక్కడో అనవసరం ఆవిడికి.
నేను అడిగేది కూడా అదేనండి.
ఆమె సెలబ్రిటీ అయినంత మాత్రాన
ఎందుకంటే వాళ్ళు ఒక వేలో వెళ్ళిపోతున్న వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేయడానికి ఎందుకు ఇలాంటి వాళ్ళు వస్తున్నారు? అందులో ఈ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, ఏకంగా ఈ ఏమంటారు ఎంటర్టైన్మెంట్ పరిశ్రమలోనే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
నేను
ఎందుకు ఇట్లా అసలు?
మన పాయింట్ ఏంటి, రీతు చౌదరికి మనం సపోర్ట్ కాదు ఇక్కడ. అతని పేరు మనం మహేష్కి మనం సపోర్ట్ కాదు ఇక్కడ.
మహేష్.
ఇక్కడ గౌతమి అనే ఒక విక్టిమ్ కార్డ్ ప్లేయర్, విక్టిమ్ నువ్వు విక్టిమ్ అయితే కనుక విక్టిమ్లా మాట్లాడాలి. కానీ నీ యొక్క మోటివ్, నువ్వు చూపించే వీడియో, నువ్వు మాట్లాడే తీరు ఎలా ఉందంటే కక్షపూరితంగా వాళ్ళని బాగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే కనుక మన కాళ్ళకు వంగుతారు, వాళ్ళకి మన చేతికి మనకు జుట్టు అందిద్ది వాళ్ళది అనే ఒక మోటివ్ కనపడుతుంది.
గట్టిగా బ్లాక్ మెయిలింగ్ అంటారా?
అది గట్టిగా బ్లాక్మెయిల్ క్లియర్ కనపడుతుంది. అది చాలా మందికి అర్థం కాదు కానీ అది బ్లాక్మెయిల్ అని క్లియర్గా అర్థమవుతుంది. దానిని మనం మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి కేసెస్ ప్రతి 3 నెలలకు ఒకసారి ఒకటి వస్తుంది. సగం మీడియా జీవితం దీనికే అయిపోతుందేమో అనిపిస్తుంది.
అది నిజమే.
ఇట్లాంటి దరిద్రాలు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పాపం బాధితులు రకరకాల ప్రాబ్లమ్స్ పోలీసులే తలకాయలు పట్టుకుంటున్నారు. ఈ కేసులు వచ్చినప్పుడు ఏమంటున్నారంటే డిపార్ట్మెంట్, అయ్యా ఎందుకయ్యా ఈ దరిద్రాలు, మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతారు, మళ్ళీ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోతారు, ఎందుకు మాకు ఇది మాకు పనేం లేదా, మేము ఏమి జాబులు చేసుకోవద్దా, మేము ఏంటి దరిద్రం అని అంటున్నారు పోలీసులు కూడా. ప్రతిసారి ఏదో పెంట పెట్టుకోవడం. నీకు ప్రాబ్లం అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టు, కోర్టుకి వెళ్ళు, అక్కడ న్యాయం జరగకపోతే హైకోర్టుకి వెళ్ళు, హైకోర్టులో జరగకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళు.
సుప్రీంకోర్టుకి.
నువ్వు మీడియా ముందుకు వచ్చి 2 వీడియోలు చూపిస్తావు. ఆ 2 వీడియోలు ఏముంది, ఏం దరిద్రం ఉంది, ఒక చార్ట్ చూపిస్తావు. ఆ చార్ట్ ఏముంది, హస్బెండ్, నీ హస్బెండ్ ఆయన పాస్వర్డ్, ఆయన ఫింగర్ ప్రింట్ ఆయన పక్కనే ఉంటుంది. ఫోన్ ఓపెన్ చేసుకుని నీకు కావాల్సిన మెసేజ్ పెట్టి డిలీట్ చేసి ఉండొచ్చుగా, ఎట్లా ప్రూవ్ చేస్తావు? అవన్నీ ఒక ప్రాపర్ ప్రూఫ్ ఉన్నప్పుడు మీడియా దగ్గరకు పోతే మీడియా న్యాయం చేయగలదా? అంటే న్యాయం అంటే చూపించగలదా, అంతే ఇదిగో ఎట్లా అన్యాయం జరిగింది అని.
అవును. అవును.
ఫైనల్గా నీకు జడ్జిమెంట్ ఎవరు ఇస్తారు? మీడియా ట్రయల్ కాదు కదా, కోర్టులో ఇస్తారు.
కాదు. అంటే ఇలాంటి వాళ్ళందరికీ కూడా వాస్తవంగా ఈ కోర్టులు ఖాళీగా ఉన్నాయనుకుంటున్నారా, జడ్జిలు ఖాళీగా ఉన్నారనుకుంటున్నారా, లేకుంటే లాయర్లు ఖాళీగా ఉన్నారనుకుంటున్నారా, ప్రజలు పిచ్చోళ్ళు నమ్ముతారు ఏది చెప్పినా అనుకుంటున్నారా?
అదే యా ఇప్పుడు నేను అంటుంది 498 నువ్వు పెట్టావు ఇది కేసు పెట్టినప్పుడు అది సివిల్ మ్యాటరు, అక్కడికి వెళ్ళిద్ది, అక్కడ చూసుకో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ హక్కు ఉంది. నువ్వు కేసు పెట్టుకుంటావు, లేదంటే అటెంప్ట్ మర్డర్ పెట్టుకుంటావు, మర్డర్ పెట్టుకుంటావు, నా మీద రేపు జరిగిందని పెట్టుకుంటావు, అవన్నీ ప్రూవ్ అవ్వాలా ప్రూవ్ అవ్వకూడదు అక్కడ ఉంటాయి. అసలు ముందే వచ్చి నువ్వు ఇక్కడ ఈ దరిద్రాన్ని స్టార్ట్ చేస్తున్నావు. నువ్వు గెలిచిరా బయటకు వచ్చి ఇదిగోండి నేను ఇట్లా సాధించాను, ఇదిగోండి ఈ జరిగిన తప్పులు నన్ను ఇట్లా నాశనం చేశాడు అప్పుడు చెప్పు. అసలు ఏ ప్రూఫ్ లేకుండా వచ్చి ఏ 4 చాట్ లిస్టులు చెప్పి నైస్గా మాట్లాడినంత మాత్రాన క్యారెక్టర్ అసాసినేషన్ చేసినంత మాత్రాన నువ్వు అనుకుంటున్నావు అది ఎవరికి తెలియదు అనుకుంటున్నావు.
అదే. వీళ్ళు పెద్ద సెలబ్రిటీలు అయిపోదాం అనుకుంటున్నారు.
సెలబ్రిటీ ఆల్రెడీ ఆవిడ సెలబ్రిటీ కాకపోతే ఇప్పుడు తగ్గింది ఆవిడకి.
ఇంకా అందుకే మళ్ళీ రేస్ చేసుకోవాలి కొంతమంది చాలా ఇప్పుడు అలాగే అవుతున్నారు.
ఈ మధ్య కొంతమందిని చూసి నేర్చుకుంటున్నారు. అదే కదా.
4 రోజులు సైలెంట్ గా అయిపోయినాక అయ్యో మనం జనాలకు తెలియలేకపోతున్నామే, మనం తెలియాలంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి.
ఏదో దరిద్రం చేస్తే కనుక బిగ్ బాస్కి వెళ్ళొచ్చు, ఇట్లా ఉంటాయి కదా.
అంటే అవతల ఉన్న పర్సన్స్ లైఫ్ ఏమైపోతుంది అని ఆలోచించలేకపోతున్నారు. వాళ్ళు ఫేమ్ పెంచుకోవడానికి, వాళ్ళు డబ్బులు లాక్కోవడానికి ఏం జరుగుతుంది?
ఏమి లేదు మేడం, ఈ దరిద్రాలు, ఈ పెంట, ఈ చెత్త.
అయితే ఒక చిన్న డౌట్ ఉంది సార్ నాకు. అంటే విక్టిమ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ విక్టిమ్స్ కావచ్చు, కానీ ఈ విక్టిమ్స్ కూడా వాళ్ళకు నచ్చిన వేలో యూతల్ పర్సన్స్ ని బ్లాక్మెయిల్ చేయడం కానీ, వాళ్ళ లైఫ్ని మొత్తం స్పాయిల్ చేయడం కానీ హక్కు వీళ్ళకు ఉంటుందంటారా? దీని పట్ల మరి కోర్టు ఎలాంటి చర్యలు తీసుకోదంటారా వీళ్ళకి?
ఉన్నాయి, చాలా లాస్ ఉన్నాయి. ఇప్పుడు గ్యాగ్ ఆర్డర్ పెట్టి వాళ్ళు కూడా వస్తారు.
ఎందుకంటే ఇలా చాలా మంది తయారవుతున్నారు, చాలా మంది ఇలా బ్లాక్ మెయిలింగ్ కి తయారవుతున్నారు. మేము విక్టిమ్ కదా, మాకు ఎలాంటిది శిక్షలు వర్తించవు, మేము ఎలాగైనా వెళ్ళిపోవచ్చు, వాళ్ళ మీద ఎలాగైనా ఎలిగేషన్స్ చేయొచ్చు అంటున్నారు అని ముందుకు వస్తున్నారు. అది బ్లాక్ మెయిల్ పరంగా కావచ్చు, ఇటు ఫేమ్ పరంగా కావచ్చు. ఇది ఎంతవరకు కరెక్ట్? దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోరా?
చర్యలు ఉన్నాయి, సెక్షన్స్ ఉన్నాయి వాటికి కూడా. ఈ రకమైన ఉమెన్ మోడెస్టీకి సంబంధించి లేదనంటే గనక ఈ యొక్క పరువు నష్టం దావాలు కానీ ఇవన్నీ ఉంటాయి. చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్ద శిక్షలు ఏమి ఉండవు ఇలా చేసినందుకు. గ్యాగ్ ఆర్డర్స్ ఉంటాయి, గ్యాగ్ ఆర్డర్ వేసుకొని అవసరమైతే ఇట్లాంటి వీడియోస్ వాళ్ళకి గురించి ఇట్లా క్యారెక్టర్ అసాసిన్ చేసి, లేదంటే అసలు ఏముందంటే ఆ వీడియోస్ అసలు ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళినాయా, ఫారెన్సిక్ ల్యాబొరేటరీస్కి వెళ్ళిందా? వెళ్ళినా కూడా ఫారెన్సిక్ ల్యాబొరేటరీస్కి వెళ్ళే వీడియో నాది లిఫ్ట్లో వెళ్తున్నారు. ఏంటంటే అది ఎవిడెన్స్. మర్డర్ జరిగింది అని అంటే రోడ్డు మీద 4 కార్లు ఇట్లా వెళ్ళి అట్లా ట్రాఫిక్ చూపించి మర్డర్ జరిగిందంటే కుదిరిద్దే? చెప్తున్నా. అంటే లోపల ఏం జరిగింది అనేది వీడియో చూపించమంటలే ఇక్కడ.
అదే అదే
ప్యూర్ ఎవిడెన్స్ నువ్వు పెట్టిన కేసుకి సంబంధించి దాని గురించి మాట్లాడు. అడ్డమైన దరిద్రం అంతా నీకెందుకు? రోడ్డు మీద పోయేటప్పుడు నా అమ్మాయి బాగుంది కదా అని చూసాడు అనుకోండి, చూసారా మా ఆయన అమ్మాయి బాగుందని చూస్తున్నాడు.
gowthami chowdary చేసిన ఎలిగేషన్స్ ప్రకారం ఉన్నప్పటికీ ఒకవేళ ఉంటే గనక మరి